Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి వచ్చినటువంటి రిజర్వేషన్ వారీగా చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కేటగిరీస్ చేశారు కాబట్టి దాంట్లో 200 రోస్టర్ పాయింట్లకు గాను ఎన్నెన్ని పాయింట్స్ అనేటువంటిది ఎలా కేటగరైజ్ చేస్తారనేటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఇది మనం చూసుకున్నట్లయితే కనుక ఈ ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది మనకు చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించినటువంటి వర్గీకరణ అనమాట అండి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి రిజర్వేషన్ మార్గదర్శకాలు అనమాట అండి. నిబంధనలతో ప్రభుత్వం నోటిఫికేషన్ అనేటువంటి జారీ చేయడం జరిగింది అనమాట అండి. గ్రూప్ 1లో చూసుకున్నట్లయితే కనుక రెల్లీతో సహా 12 ఉపకులాలు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. వీటిని 1% అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి రోస్టర్ పాయింట్లో. నెక్స్ట్ గ్రూప్ 2లో చూసుకున్నట్లయితే కనుక మాదిగతో సహా 18 ఉపకులాలు ఉండడం జరిగింది. వీటికి 6.5% అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ గ్రూప్ 3లో చూసుకున్నట్లయితే కనుక మాలతో సహా 29 ఉపకులాలు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట. వీటికి 7.5 రిజర్వేషన్ అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట. ఈ రకంగా చూసుకున్నట్లయితే కనుక ఏపీలో వచ్చినటువంటి వాటిలో చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఈ 3 గ్రూప్స్గా కేటగరైజ్ చేయడం జరిగింది. 3 గ్రూప్స్లో ఒక్కొక్క గ్రూప్లో ఉన్నటువంటి ఉపకులాలకు వాటికి సంబంధించిన రిజర్వేషన్ అనేటువంటిది కేటాయించడం జరిగింది అనమాట. హైయెస్ట్గా మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ 3లో ఉన్నటువంటి మాలతో సహా 29 ఉపకులాలు ఏవైతున్నాయో వాటికి 7.5% అనేటువంటిది రిజర్వేషన్ కలిగించడం జరిగింది అనమాట అండి. అలాగనే సెకండ్ ప్లేస్లో చూసుకున్నట్లయితే గ్రూప్ 2లో అనమాట అండి మాదిగతో సహా ఉన్నటువంటి 11 ఉపకులాలకు 6.4% అనేటువంటి కలిగించడం జరిగింది. అయితే గ్రూప్ 1 ఉన్నటువంటి రెల్లి 12 ఉపకులాలకు మాత్రం 1% అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా రిజర్వేషన్ అనేటువంటిది పర్సంటేజ్ వైజ్గా కేటగరైజ్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు ఉద్యోగాల్లో 200 రోస్టర్ పాయింట్లు ఈ బేసిస్ మీద అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 బేసిస్ మీద అంటే SC reservation సంబంధించినటువంటి రిజర్వేషన్ బేసిస్ మీద 200 రోస్టర్ పాయింట్లకు సంబంధించినటువంటి అమలు చేస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట. అయితే ఇందులో అంటే ఈ మూడు కేటగిరీలు ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కేటగిరీలో ఉన్నటువంటి మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం 33.3% అనేటువంటి 1/3% అనేటువంటిది వారికి రెగ్యులరైజ్ పర్సంటేజ్గానే వారికి ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా రిజర్వేషన్ అనేటువంటిది వారికి కేటాయిస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఒకవేళ ఈ కేటగిరీస్ పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఒకవేళ దీంట్లో అర్హులు లేనట్లయితే కనుక లేనటువంటి వారికి తదుపరి నోటిఫికేషన్కు ఖాళీలకు బదలాయించడం జరుగుతుంది అనమాట. అంటే నథింగ్ బట్ ఇవి బ్యాకప్ వేకెన్సీస్ మనకి బ్యాకప్ వేకెన్సీస్ కింద ఉంటుంది అనమాట. అంటే ఈ దాంట్లో ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ ఇవ్వకుండా మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్లో ఏదైతే ఖాళీలు ఏర్పడ్డాయో ఆ ఖాళీలను యాడ్ చేస్తూ మరొక నోటిఫికేషన్ విడుదల చేస్తారనమాట. ఇది చేయడం ద్వారా ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక పోస్ట్ అనేటువంటిది ఎక్కువగా చూపించేటువంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా వేయడం జరుగుతుంది అనమాట అండి. అదే తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక ఒకవేళ సే సపోజ్ ఇదే గ్రూప్ 1లో ఉన్నటువంటి ఉపకులాలకు సంబంధించినటువంటి ఈ పోస్ట్ కనుక వీరిలో ఎలిజిబిలిటీ లేకపోతే కనుక నెక్స్ట్ గ్రూప్ 2లో ఉన్నటువంటి వాళ్ళు తీసుకుంటారు. గ్రూప్ 2లో ఉన్నటువంటి వారు 6.5%లో ఉన్నటువంటి వారు దీంట్లో ఒకవేళ 1%కి ఎలిజిబిలిటీ అయితే కనుక వారిని ఇందులో యాడ్ చేసేయడం జరుగుతుంది. ఒకవేళ దీంట్లో కూడా లేకపోతే కనుక గ్రూప్ 3లో చూసుకుంటారనమాట. అట్లా ఏ విధమైన చేతనైనా కానీ పోస్టింగ్స్ అనేటువంటిది ఒకవేళ ఎస్సీ కేటగిరీ పోస్ట్ ఉన్నట్లయితే కనుక ఎస్సీ కేటగిరీ పోస్ట్ అనేటువంటిది ఎస్సీ కేటగిరీలోంచి ఉండేలాగా మరలా బయటకు వెళ్ళకోకుండా దాన్ని మరి బ్యాక్లాగ్ వేకెన్సీస్ కింద దాన్ని ప్రొవైడ్ చేయకోకుండా వచ్చినటువంటి నోటిఫికేషన్స్కి వచ్చినటువంటి పోస్టులు అనేటువంటిది అర్హత ఉన్నటువంటి వారికి వెంటనే వారికి ఇచ్చేటువంటి దశలో ఈ తెలంగాణ అనేటువంటి తీసుకురావడం జరిగింది. అయితే ఏపీ మాత్రం దీనికి భిన్నంగా బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటిది క్రియేట్ చేస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా డైరెక్ట్ ఇట్లా చేస్తేనే, తెలంగాణలా చేస్తేనే బాగుంటుంది అనేటువంటిది నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటనేటువంటిది కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి అప్డేట్ సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్ సంబంధించినటువంటి టేబుల్ అనేటువంటిది వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్రెషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.